హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే యేసయ్య అద్వితీయ సర్వశక్తి కలిగిన నామమందు మీ అందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. హల్లెలూయా. దేవుడు నిజంగా ప్రేమైన వారలారా తల్లిలాగా ప్రేమించేవాడు, తండ్రిలా పాలించేవాడుగా ఉంటాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా దేవుడు మనకు కావాల్సిన ప్రతి విషయంలో కూడా చాలా ఎక్కువగా కన్సర్న్ కలిగి ఉంటాడు ప్రేమైన వల్ల. హల్లెలూయా. నిజంగా ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే అనేక సార్లు మనం ఏమనుకుంటూ ఉంటామంటే నెలలు గడిచిపోతున్నాగా, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొన్ని నెలలు గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఒకవేళ మనం ఇంకొక నెలలోకి ప్రవేశించి ఉంటున్నాం ప్రేమైన వాళ్ళరా. మరి ప్రవేశించినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, అయ్యా గత నెలల్లో అంతట్లో మీరు కాపాడారు, మరి ఈ వస్తున్న నెల లేకపోతే వచ్చిన నెల ఏ రీతిగా ఉంటుంది ప్రభువా, ఎట్లా ఉంటుందో ఏమో అని ఒక టెన్షన్ మనలో ఉంటుంది ప్రేమ. ఎవరి జీవితంలో అయినా ఇటువంటి భయము కలిగి ఉంటారు. అయితే ప్రభువా మరి ఇటువంటి టెన్షన్ మేము కలిగి ఉన్నామని దేవుని బిడ్డలు కలిగి ఉంటే అయ్యా నువ్వు ఏం చెప్తావు అంటే దేవుడు అంటాడు ప్రేమ వాళ్ళరా, దేవుడు చెప్పిన ఒక మాటను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏ విధంగా దేవుడు మాట్లాడారంటే, అయ్యా మీ జీవితంలో మీరు అనుకుంటున్నారు కదా ఈ నెలలు గడిచిపోయాయి, మరి ఈ నెలలో ప్రవేశించారు, ఏమవుతుందా ఏమవుతుందో అని మీరు అనుకుంటే ప్రభు నువ్వేమంటావు అంటే దేవుడు అన్నాడు, మీకు కూడా చిన్న బిడ్డలు ఉంటారు. ఒకవేళ తల్లిదండ్రులకు అనేక మందికి మరి పెళ్ళైన సంతానం కలిగిన వారు అనేక మందికి వారి పిల్లలు ఉంటారు ప్రేమైన వాళ్ళ. ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే, ఆ వ్యక్తి పెద్దవాడు అవుతుండగా ఒకవేళ నాకు అనిపిస్తుంది ఒక నెల నుంచి ఇంకొక నెలకు ఏమవుతుంది, కంపల్సరీగా ఆ వ్యక్తి పెద్దవాడు అవుతాడు ప్రేమ, అంతే కదా. మరి పెద్దవాడైనప్పుడు మీరు ఏం చేస్తారు? ఒకవేళ ఈ నెలలో ఇచ్చిన ఫుడ్ కంటే ఇంకొక నెల ఇంకొంచెం బెటర్ ఇవ్వాలని ఆశపడతారు, అంతే కదా. ఖచ్చితంగా మీ దగ్గర డబ్బులు ఉంటే దీనికంటే ఇంకా బెటర్, ఎందుకంటే ఇప్పుడు ఈ టేస్ట్లు చూశాడు, ఇప్పుడు ఇంకొంచెం మంచిది, ఎందుకంటే ఇంకొంచెం పెద్దవాడు అయ్యాడు కదా, ఇంకా కొంచెం మంచి ఆహారం ఇస్తామని ఆశపడతారు. మరి దేవుడు కూడా అంటారు ప్రేమను వల్ల, ఏ రీతిగా ప్రభువా దినములు జరుగుచుండగా నువ్వు ఏం చేస్తావు ప్రభు అంటే దేవుడు అంటాడు ఇంకా బెటర్గా, అంటే గత దినాలలో ఇచ్చిన ఆశీర్వాదాల కంటే ఒకవేళ ఆ తల్లిదండ్రులు ఏ రీతిగా ఒకవేళ ఒక రకంగా టేస్ట్ ఒకవేళ ఒక నెలలో చూస్తే నెక్స్ట్ ఇంకా బెటర్ ఏమన్నా నా కుమారునికి కుమార్తెకి ఇవ్వాలని ఏ రీతిగా తల్లిదండ్రులు ఆశపడతారో అదే రీతిగా అంట దేవుడిది కూడా మనం పెట్టే ఆహారంలో క్వాంటిటీ పెరుగుతుంది. ఎందుకంటే నెలలు గడుస్తున్నాయి, పెద్దవారు అవుతున్నారు కాబట్టి దేవుడు కూడా ఆ రీతిగానే ఆలోచిస్తూ ఉంటాడంట. హల్లెలూయా. ఆరు నెలలు కాపాడాను, ఏడు నెలలు నన్ను పెంచాను, ఎనిమిదో నెలలు నిన్ను నేను చాకనని ఏ తల్లిదండ్రులు ఆ పిల్లవానితో అనరు ప్రేమ వాళ్ళారా, అంతే కదా. ఇన్ని సంవత్సరాలు నేను పోషించాను, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఇన్ని నెలలు పోషించాను, ఇక నేను పోషించాను అంటారా? అనరు ప్రేమ. ఖచ్చితంగా ఖచ్చితంగా తన బిడ్డల పట్ల వారికి ఉన్న కన్సర్న్ ఏ రీతిగా ఉంటుంది, ఇంకా బెటర్, ఇంకా బెటర్, ఇంకా బెటర్. మనం చూస్తూ ఉంటాం, ఈ సంవత్సరం కొన్న ఇంకా బెటర్ ఇవ్వాలి అని. హల్లెలూయా. దేవుడు కూడా నీ జీవితంలో దినములు గడిచిపోతుండగా అయ్యా రాబో దినాలు ఎట్లా ఉంటాయి అని మనం అనుకుంటే దేవుడు అంటాడు ఇంకా బెటర్గా ఉంటాయంట. హల్లెలూయా. అందుకే బైబిల్లో రాయబడింది, రాబో కాలం మందు మీకు మేలు కలుగునని, మేలు కలగజేతును కనుక భయపడకుడి అని బైబిల్లో రాయబడింది ప్రేమ. హల్లెలూయా. ధైర్యంగా ఉందాం, రాబో దినాలు ఏ రీతిగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి, దీవెనకరంగా ఉంటాయి. దేవుడు మనం గొప్ప రీతిగా ఇప్పుడు ఆశీర్వదించడం కంటే ఇంకా ఆశీర్వాదాలు అధికంగా చేయాలని ఆశపడుతుండగా దేవుని నామాన్ని నమ్ముదాం, సంతోషిద్దాం, బలపడుదాం, దేవునితో మరింతగా గడపడం ప్రారంభిద్దాం. ఇటు దేవుడు మనకు కలిగి ఉన్నందు బట్టి జీవం కలిగిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగును గాక. హల్లెలూయా. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవాధిపతి, జీవం కలిగిన ఆయన, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. రాబో దినాలు ఏ రీతిగా ఉంటాయి అని మేమంటే ప్రభు అవి ఆశీర్వాదకరమే, అవి దీవెనకరమైన మీరు సెలవిచ్చిన మాటలను బట్టి వందనాలు. మరి వాక్యం చూస్తున్న ప్రతి నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రతి దినము నాయన, ప్రతి దినము తండ్రి యేసు క్రీస్తు నామమందు అయా ప్రతి దినము మా ఎడల నీకు నూతన వాత్సల్యత కలుగుతుందని బైబిల్ రాయబడింది. కాబట్టి తండ్రి నూతన వాత్సల్యతను బట్టి నూతన ఆశీర్వాదాలు వాక్యం చూసిన ప్రతి బిడ్డ స్వతంత్రించుకొందురుగాక. ఏదైతే అక్కర కలిగి నీ బిడ్డలు ప్రార్థిస్తున్నారు, ఏ అవసరత ఉంది ప్రభువా, ఈ అవసరత నా జీవితంలో దేవుడు తొలగిస్తే బాగుండు, లేకపోతే ఆర్థికపరమైన అద్భుతం అయా, ఒకవేళ ప్రొవిజన్సే కూడా లేకపోయిన పరిస్థితుల్లో ఒకవేళ ఉంటే నీ బిడ్డలు యేసు క్రీస్తు నామమందు అడుగుతున్నా వారి జీవితాలకి ఆ ఆశీర్వాదం వచ్చును గాక. అయా పక్షులను పోషించున్న దేవుడు మా దేవుడే, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని సెలవిచ్చిన దేవుడు మీరే ప్రభువా. నీ బిడ్డలను మీరే పోషించమని ప్రార్థిస్తున్నా. మహిమ కలిగిన నీ కార్యములు జరిగించు. మా దేవుడు మాతో ఉన్నాడు కాబట్టి మాకు భయము లేదు. అందుకే దావీదు భక్తుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి అనేది కలగదు, ఎన్ని రోజులు ఉన్నా లేమే కలగదు, కారణం యెహోవా నా కాపరి అన్నాడు నాయన. అదే రీతిగా అదే రీతిగా నీ బిడ్డలకు మీరే ఉంటున్నాక నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించు, ఆశీర్వాదాలన్నీ సమృద్ధిగా, సంతానం, జాబ్, మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్, ఆత్మీయ ఎదుగుదల, సేవలు అయ్యా ఇంకా బలము, ప్రత్యేకమైన అభిషేకం, కృప ఈ మాసములో నీ బిడ్డల మీదకి దిగి వచ్చునుగాక. స్వతంత్రించుకొని ఆశీర్వాదాలు పొంది సాక్ష్యములు ఇమంతులను నీ బిడ్డలు చెప్పుదురుగాక. ప్రతి లాంగ్ పెండింగ్ ప్రాబ్లం తొలగించి మహిమ మీరు మాత్రమే.
అయ్యా ప్రత్యేక సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఏ విధంగా షేర్ చేస్తూ ఆర్థిక హెల్ప్ చేస్తూ ప్రతి విధమైన ప్రతి కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మేము సమస్తమైన నీకే చెల్లిస్తాం. అయ్యా సంపూర్తిగా నీ బిడ్డలు దర్శనం అనేకులకి ఈ వాక్యం చేరవేయుటకు నీ బిడ్డలకు అట్టి కృపను ప్రేరేపణ దయచేసి మీరే తద్వారా అనేకులు మేము సమస్తమైన నీకు చెల్లిస్తాం. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.